భారతదేశం ఆధ్యాత్మిక వారసత్వం శాశ్వతమైనది. మన ఆధ్యాత్మిక శక్తికి సంబంధించిన అనేక నిదర్శనాలు చరిత్రలో ఉన్నాయి. ఎన్నో శతాబ్దాలుగా మన ఆలయాలు, ధర్మ గ్రంథాలు, సాంప్రదాయాలపై ఎన్నో ఆక్రమణలు జరిగాయి. అయినా సరే మన నమ్మకం ఏమాత్రం తగ్గలేదు. మన నాగరికత, సంస్కృతికి ప్రాధాన్యతని తెలిపే ఒక విషయం గురించి గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు చెప్పారు. అతను ఏం చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. ఇది భక్తికి చిహ్నం. సోమనాథ్ దేవాలయం ఒక పూజాస్థలం మాత్రమే కాదు, అది మన ఆధ్యాత్మిక శక్తికి భాండాగారం లాంటిది. దేశవ్యాప్తంగా భక్తులు, సాధువులు, అన్వేషకులను ఈ దేవాలయం ఆకర్షించేది. సోమనాథ్ జ్యోతిర్లింగం చాలా అద్భుతమైనది. ఇది భూమిని తాకకుండా గాలిలోనే ఉండేది. ఈ జ్యోతిర్లింగం నుండి వెలువడే దైవశక్తి అక్కడికి వచ్చే భక్తులను ఎంతో ప్రభావితం చేసేది. ఈ పవిత్ర శక్తి కేవలం మన నమ్మకానికి సంబంధించినదే కాదు, ఇది ఒక అనుభవం కూడా. వెయ్యి సంవత్సరాల క్రితం మహమ్మద్ గజని సోమనాథ్ దేవాలయంపై దాడి చేసి శివలింగాన్ని ముక్కలుగా చేసి అపవిత్రం చేశాడు. అది ఎంతో బాధాకరమైన విషయం. ఈ శివలింగం ముక్కలైనప్పటికీ భక్తుల్లో దీని పట్ల భక్తిభావం ఏమాత్రం తగ్గలేదు. మన ప్రాచీన సాంప్రదాయాలను గౌరవించే అగ్నిహోత్ర బ్రాహ్మణులు ఈ మూల శివలింగం ముక్కలను సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లి వాటిని సంరక్షించారు. ఈ అగ్నిహోత్ర బ్రాహ్మణులు శివలింగం ముక్కలను ఎంతో గోప్యంగా ఉంచి వాటిని గత వెయ్యేళ్లుగా సంరక్షిస్తూ తరతరాలుగా పూజిస్తున్నారు. ఎన్నో శతాబ్దాలుగా ఈ శివలింగం శకలాలు దాగి ఉన్నాయి. వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న గొప్ప సాధువులు, ఆధ్యాత్మిక సంరక్షకులు వీటిని భద్రపరిచారు. శకలాలను పవిత్రలింగం ఆకారంలో మలిచి పూజించారు. గత శతాబ్దం మొదటి అర్ధభాగంలో గురు శిష్య సాంప్రదాయం ప్రకారం స్వామి ప్రణవేంద్ర సరస్వతి ఈ శివలింగాలను కంచి శంకరాచార్య అయిన స్వామి చంద్రశేఖర సరస్వతి వద్దకు తీసుకువెళ్లారు. కంచి శంకరాచార్య ఈ శివలింగాలను వందేళ్ల పాటు గోప్యంగా ఉంచమని చెప్పారు. తదనంతరం ఈ శివలింగాలు సీతారాం శాస్త్రి కుటుంబ సభ్యుల సంరక్షణలోకి వచ్చాయి. వందేళ్ల నిరీక్షణ ముగిసిన తర్వాత ఈ శివలింగాలను సీతారాం శాస్త్రి ప్రస్తుత కంచి శంకరాచార్య అయిన స్వామి విజయేంద్ర సరస్వతి వద్దకు తీసుకువెళ్లారు. శంకరాచార్య ఈ శివలింగాలను నాకు అప్పగిస్తే వాటికి పునఃస్థాపన జరుగుతుందని సీతారాం శాస్త్రికి సూచించారు. ఈ చిన్న శివలింగాలను వస్త్రంలో చుట్టి సీతారాం శాస్త్రి నా దగ్గరకు తీసుకుని వచ్చారు. వాటిని చూడగానే వీటికి అద్భుతమైన అయస్కాంత శక్తి ఉందని నాకు అర్థమైంది. ఈ చిన్న శివలింగాలను పట్టుకున్నాక వాటికి ఉన్న అద్భుతమైన శక్తి అనుభవంలోకి వస్తుంది. అదే రకమైన అద్భుతమైన శక్తి ఒకప్పుడు సోమనాథాలయంలో వాస్తవ జ్యోతిర్లింగానికి కూడా ఉండి ఉండొచ్చు.
ఇది కేవలం రాతి ముక్కలు కావు. వాటిలో మంత్రశక్తి, ఎన్నో శతాబ్దాలుగా చేసిన ప్రార్థనలు, ధ్యానం, ఆచారాల సామూహిక శక్తి నిండి ఉంది. రెండు వేల ఏడులో శాస్త్రవేత్తలు ఈ శివలింగాలపై అధ్యయనం చేశారు. ఆ అధ్యయనంలో వారికి ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. ఈ శివలింగం మధ్య భాగంలో అయస్కాంత శక్తి ఉందని గుర్తించారు. ఇది చాలా అద్భుతమైన విషయం. శివలింగం ఆలయంలో గాలిలో తేలి ఉండడానికి ఈ అయస్కాంత శక్తి కారణమై ఉంటుందని వారు కనుగొన్నారు. అటువంటి అయస్కాంత గుణం ఉన్న శిలలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ శివలింగం ఒక స్ఫటిక నిర్మాణం అయినప్పటికీ ఇది చాలా అరుదైనదని తెలిసింది. అటువంటి శిలలు భూమి మీద ఏనాడూ కనిపించలేదు. మన ప్రాచీన గ్రంథాలను చూస్తే ఇవి అంతరిక్షం నుంచి ఉల్కల రూపంలో భూమి మీదకి వచ్చి ఉంటాయని చెబుతారు. ఈ శివలింగాలను తిరిగి పొందడం అనేది సాధారణమైన విషయం కాదు. చరిత్రను తిరిగి రాసినట్లే. ఇది మన నాగరికతను, నమ్మకాన్ని పునరుద్ధరించినట్లే. ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలోని రామాలయం నిర్మించినట్లే వెయ్యి సంవత్సరాల తర్వాత వాస్తవిక సోమనాథ్ లింగం కీర్తి తిరిగి వెలుగులోకి రావడం చూస్తున్నాం. ఇది సనాతన ధర్మం శాశ్వత స్వభావాన్ని నిర్ధారించే క్షణం. సనాతన ధర్మం ఇప్పటికీ జీవించి ఉంది. కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ శ్వాస తీసుకుంటున్న ఒక సాంప్రదాయం. ఈ ఆశీర్వాదాన్ని ప్రతి చోట భక్తులకు పంచటం మన కర్తవ్యం. సోమనాథ్ దేవాలయంలోని వీటిని పునఃస్థాపన చేయడానికి ముందు ఈ శివలింగాలను ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాలకు, దేవాలయాలకు, పవిత్ర స్థానాలకు తీసుకుని వెళ్తాం. ఇలా చేయడం వల్ల భక్తులకు వీటి దర్శన భాగ్యం కలుగుతుంది. అలాగే భగవంతుని శాశ్వతమైన ఉనికిని గుర్తించే అవకాశం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక నిజమైన సారం అన్ని చిహ్నాలకు, విగ్రహాలకు అతీతమైనది. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు మనకి ప్రతీక. అలాగే శివునికి సామీప్యంగా ఉంటాడు. అందుకే శివుడిని చంద్రుడికి అధిపతి సోమనాథ్ అంటారు. కలత చెందే మనస్సుకు శివుడే సమాధానం. ఈ పవిత్ర ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు శివుడు కేవలం విగ్రహం లేదా చిహ్నం కాదని మనం గుర్తుంచుకోవాలి. శివుడు ఒక అనుభవం. శివుడు మన ఆలోచనల వెనుక ఉన్న మౌనం, మన భావాల యొక్క విశాలత, సర్వవ్యాప్తమైన చైతన్యం. ఈ జ్యోతిర్లింగం తిరిగి వెలుగులోకి రావటం కేవలం ఒక చారిత్రాత్మక ఘటన మాత్రమే కాదు. ఇది ఒక సందేశాన్ని తెలియజేస్తుంది. సత్యం, నమ్మకం, భక్తిని ఎవరూ వినాశనం చేయలేరు అని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు చెప్పారు.